పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రాష్ట్ర స్థాయి ఖోఖో ఛాంపియన్షిప్ పోటీలను ప్రారంభించిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష క్రీడా స్ఫూర్తితో పోటీలు నిర్వహించాలని సూచన. పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ 33వ వార్షిక బ్రిడ్జ్ ఛాంపియన్షిప్ పోటీలను ప్రారంభించిన ఆర్డీఓ బి గంగయ్య, పాల్గొన్న ప్లేయర్స్ కు ధన్యవాదాలు తెలిపిన క్లబ్ ప్రధాన కార్యదర్శి కొట్టె సదానందం, ఉపాధ్యక్షులు జనార్దన్ రావు. పెద్దపల్లి స్ఫూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్ ఈర్ల స్వరూప సురేందర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు జన్మదిన వేడుకలు, దివ్యాంగులకు పండ్లు స్వీట్లు పంపిణీ. పెద్దపల్లి జెండా కూడలిలో ఎమ్మెల్యే విజయన్న 59వ జన్మదిన వేడుకలు, మాజీ కౌన్సిలర్ భూతగడ్డ సంపత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయంలో ఏఎంసీ చైర్పర్సన్ ఈర్ల స్వరూప సురేందర్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు జన్మదిన వేడుకలు, పారిశుద్ధ కార్మికులతో కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకుల సహపంక్తి భోజనాలు. పెద్దపల్లి జెండా కూడలిలో సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పుట్టినరోజు వేడుకలు, పట్టణ కాంగ్రెస్ పార్టీ మైనారిటీ సెల్ ఆధ్వర్యంలో అల్పాహారం వితరణ. సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు జన్మదినం సందర్భంగా పెద్దపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొడ్డుపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు, అర్చనలు. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు జన్మదినం సందర్భంగా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ, ఆసుపత్రి ఆవరణలో అన్నదాన కార్యక్రమం. పెద్దపల్లి కూనారం రైల్వే గేట్ వద్ద బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా, ఆర్ఓబి నిర్మాణం, సర్వీస్ రోడ్డు మరమ్మతు చేయాలని డిమాండ్. పెద్దపల్లి టీచర్స్ కాలనీలో గుజ్జల కుమార్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు జన్మదిన వేడుకలు. జూలపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు జన్మదిన వేడుకలు. ధర్మారం మండల కేంద్రంలో ఘనంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు ముత్యాల నరేష్. పెద్దపల్లి పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో మండలంలోని గ్రామాలలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభం. దళారీ వ్యవస్థను నిర్మూలించేందుకే కొనుగోలు కేంద్రాల ఏర్పాటు, ఫాక్స్ చైర్మన్ నరసింహారెడ్డి. ఘనంగా పెద్దపల్లి మండలం రాఘాపూర్ గ్రామంలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు జన్మదిన వేడుకలు, కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసిన మాజీ సర్పంచ్ ఆడెపు వెంకటేశం. అప్పన్నపేట పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో మండలంలోని పలు గ్రామాలలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభం. రైతులకు మద్దతు ధర కల్పించడం కోసమే కొనుగోలు కేంద్రాలు, అప్పన్నపేట పిఎస్సిఎస్ చైర్మన్ సంపత్.
పెద్దపల్లి మండలం కాపులపల్లి గ్రామంలో ఘనంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు జన్మదిన వేడుకలు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసిన నాయకులు. మండలంలోని రాఘవపూర్లో ఇటుక బట్టి కార్మికులకు భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఉచిత గుండె వ్యాధి నిర్ధారణ పరీక్షలు.